తిరుపతి దుర్ఘటన బాధితులను పరామర్శించేందుకు జగన్ ఆసుపత్రిలోకి అడుగుపెట్టకముందే ఆయన వెంట ఉండే దుష్ట చతుష్టయాల్లో ఒకరు లోపలికి ప్రవేశించారని, సీఎం చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడమని పద్దెనిమిది మందికి డబ్బులు పెట్టిన తెల్ల కవర్లు పంచారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయన్నారు. ఇంత నీచానికి దిగజారడానికి సిగ్గులేదా అని ఘాటుగా విమర్శించారు. జగన్ ఆయన అనుచర గణం తిరుపతిలో శవాల మీద పేలాలేరుకునే రాజకీయం చేశారని, వాళ్లు మనుషులేనా అని మండిపడ్డారు. ఆసుపత్రి వద్దకొచ్చిన జగన్ ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రవర్తించలేదు. ఆసుపత్రిలో ఉప ముఖ్యమంత్రి ఉన్నారని, ఒక్క పదిహేను నిమిషాలు ఆగండి, ఆయన వెళ్లిన తర్వాత మిమ్మల్ని అనుమతిస్తానని పోలీసులు ప్రాధేయపడినా జగన్ ఆయన అనుచరులు వినలేదు. పోలీసుల మీద దౌర్జన్యం చేసి ఆసుపత్రిలోకి దూరారు. వీరి ప్రవర్తనకు ఆసుపత్రి వర్గాలు, రోగులు భయభ్రాంతులకు గురయ్యారు. సెలైన్ స్టాండ్లు కింద పడిపోయాయి. బాధితులను పరామర్శించే పద్ధతిదా? ఆసుపత్రి వద్ద పరామర్శకు వచ్చిన నాయకుడు ఎలా ఉండాలి? ఈయన వెంట వచ్చిన జనం చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారని, అలాగే అక్కడున్న పవన్ కళ్యాణ్ అభిమానులు నినాదాలు చేయడానికి ప్రయత్నించారని, కానీ పవన్ నినాదాలు ఆపించారని తెలిపారు. అయితే జగన్ ఆపమని చెప్పకుండా ఇంకా రెచ్చగొట్టేలా ప్రవర్తించారని, సీఎం, డిప్యూటీ సీఎంలు ఒకరిద్దరిని వెంట పెట్టుకుని ఆసుపత్రిలో పరామర్శలకు వెళ్లారని, జగన్ మాత్రం వందల మందిని పోగేసుకుని ఆసుపత్రిలోకి చొరబడ్డారని తెలిపారు. ఐసీయూ నిబంధనలేమిటో జగన్కు తెలియదా అని ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది మంది ఉన్నారు ఆయన వచ్చేటప్పటికి ఆసుపత్రిలో. పద్దెనిమిది మందికి ఆయన దుష్ట చతుష్టయంలో ఒక చతుష్టయం ఉంది. ఆయన దుష్ట చతుష్టయ యాత్ర సాగించాడు నిన్న. ఆ నలుగురే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి తోటి ఇంకా ముగ్గురు కలిపి నలుగురు. ఆ నలుగురే నిన్న జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లో లోపలికి వస్తున్నాడు అన్నప్పుడు ఒక వ్యక్తి పోయి పద్దెనిమిది మందికి పద్దెనిమిది కవర్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మీకంతా పరామర్శిస్తున్నాడు, మీరందరూ చెప్పండి, తెలుగుదేశం మీద చెప్పండి, చంద్రబాబు నాయుడు మీద మీరందరూ కూడా మీ బాధను చెప్పండి అని చెప్పి కవర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు. మీకు సిగ్గనిపించడంలే? ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన చేశారే. ఒక సంఘటన జరిగితే పేషెంట్లు ఒక పక్క బాధల్లో ఉంటే పరామర్శకు పోయి మా నాయకుడు వస్తున్నాడు, ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి పైన మీరు అసత్యాలు ఆరోపణలు చేయండి అని చెప్పి కవర్లు ఇచ్చొస్తారా? మీ దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడు, మీకు సిగ్గనిపించడం లేదా? ఇంకా నువ్వు ఆ దుష్ట చతుష్టయాన్ని పెట్టుకుని ఊరేగుతున్నావా? ఆ దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడిగా నువ్వు కూడా అత్యంత నీచ స్థితికి దిగజారావని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో నువ్వు తెల్ల కవర్లు ఇచ్చినటువంటిది రికార్డ్ అయి ఉంది. పద్దెనిమిది మందిని నీ అనుయాయుడు కలవడం, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆరోపణలు చేయండి అని చెప్పి చెప్పడం, ఈ పద్దెనిమిది కవర్లు ఇచ్చిన సంఘటన అక్కడ పనిచేసేటువంటి సామాన్య డాక్టర్లు నర్సులు కూడా చెప్పడం జరుగుతుంది.
ఏమి జీవితాలయ్యా మీ ఈ మానవ సమాజంలో ఉండదగ్గ వాళ్ళ మీరు, మృగాల మధ్య పెరగాల్సినటువంటి మీరు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల కర్మగాలి దుష్ట చతుష్టయంగా ఈ సమాజంలో తిరుగుతున్నారు. ఇంత దారుణమా మీ పని? ఒక పక్కన చనిపోయిన శవాలు, ఒక పక్కన అవయవాలు కోల్పోయి ఆరోగ్యాన్ని కోల్పోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్ళు, మీరు వాళ్ళ మధ్యలో పేలాలు ఏరుకుంటున్నారు. దీన్నే కదా సమాజం అనేది, శవాల మీద పేలాలు ఏరుకోవడం అని. అలా పేలాలు ఏరుకోవడానికి తయారయ్యారు మీరు. ఇంకేం ఏరుకుంటారు? ఐదు సంవత్సరాలు ఏరుకొని ఏరుకొని ప్రజలకు ఒక ఆలోచన వచ్చి మీరు ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో ఉండ తగరు అని చెప్పి మిమ్మల్ని సమాజానికి దూరంగా ఉండమని చెప్పి రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలేదు.